ఈరోజు చెప్పబోయే కథ మంచి మనస్సు part sixteen. లలిత శేఖర్ను నీకు వివేక్ తెలుసా అని అడుగుతుంది. వివేక్ గురించి ఇప్పుడు తెలుసుకొని ఏం లాభం అని అంటాడు శేఖర్. లలిత కంగారుగా ఏం చెప్పదలుచుకున్నారో సూటిగా చెప్పండి అని అడుగుతుంది. దానికి శేఖర్ ఇంకా నీకు అర్థం కాలేదా నేను దేని గురించి చెప్తున్నాను అని ఒక నిమిషం ఆగి నందిని అని అంటాడు. లలితకి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. పరుగున శేఖర్ దగ్గరికి వచ్చి శేఖర్ కాలర్ పట్టుకొని ఏంటి మీరు చెప్తున్నది? వివేక్ నందిని తండ్రా అని అడుగుతుంది లలిత. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? భయపడుతున్నావా? వాణి జీవితం గురించి ఆలోచిస్తున్నావా? ఈ నిజం చెప్పడానికి నీ చుట్టూ అంతలా తిరిగింది. ఎన్నిసార్లు అడిగి ఉంటారో నిన్ను. ఒక్కసారి నా మాట విను, నీతో మాట్లాడాలి అని ఒక్కసారైనా నా మాట విన్నావా? నన్ను పట్టించుకున్నావా? వివేక్ ఎవరనుకుంటున్నావు? నందిని తండ్రి, సత్యకి భర్త అంటూ శేఖర్ అసలు నిజం చెప్పడం మొదలు పెడతాడు. వివేక్ నాకు చిన్నప్పటి నుండి స్నేహితుడు. నా చిన్నతనంలో నేను అమ్మ నాన్న కారులో బయటికి వెళ్దాం. అది ఒక పల్లెటూరు. ఆ రోజు మేము వెళ్తున్న కారుకి యాక్సిడెంట్ అయ్యింది. నేను ప్రాణాపాయంలో ఉన్నాను. నాకు రక్తం కావాల్సి వచ్చింది. కానీ అది అక్కడ అందుబాటులో లేదు. ఏం చెయ్యాలో తెలియని నిస్సహాయంలో ఉన్నప్పుడు ఆ దేవుడు ఆమెను అక్కడికి పంపించినట్టున్నాడు. ఒక ఆమె మా నాన్నగారు ముందుకు వచ్చి అడిగే అవసరం లేకుండానే తనకు తానే రక్తం ఇస్తాను అని, అందుకు బదులుగా తన కొడుకుకి కంటి ఆపరేషన్ చేయమని అడిగింది. దానికి నాన్నగారు భూషణ్ రావు సరే అన్నాడు. ఆవిడ నాకు రక్తం ఇచ్చి నన్ను బ్రతికించింది. నాన్నగారు చాలా సంతోషించి ఆమెను పిలిచి, మీరు నా బిడ్డ ప్రాణాలు కాపాడారు. ఏమిచ్చినా నేను మీ రుణం తీర్చుకోలేను. చెప్పండి మీకు ఏం కావాలో అని అడిగాడు. దానికి ఆమె, అయ్యో అలా అంటారేంటండి, మీరు నా బిడ్డకి కంటి చూపు ప్రసాదించారు. నాకు అదే చాలా ఎక్కువ. మీ సహాయాన్ని నేను నా జీవితం అంతా గుర్తుపెట్టుకుంటాను. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు తెలియడం లేదు అని అంటుంది. నాకు ఇంకేం వద్దండి అని ఆమె సమాధానం చెప్తుంది. దానికి భూషణ్ రావు, లేదు లేదు, దయచేసి ఆగండి, లేకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను. మీరు కాపాడింది ఎవరినో తెలుసా? మా ఆరో ప్రాణం. ఎన్నో పూజలు చేసి నోములు నోస్తే ఆ దేవుడు మాకు ప్రసాదించిన వరప్రసాదం. దయచేసి అడగండి, నేను ఏమీ అనుకోను అని అంటాడు. దానికి ఆమె మొహమాటంగా పక్కనే ఉన్న ఒక బాబు వైపు చూపిస్తూ, వీడు నా చెల్లెలు కొడుకు, పేరు రంగా. నా భర్త పోయిన తర్వాత నేను నాలుగు ఇండ్లల్లో పనిచేసి నా కొడుకుని చదివించుకుంటున్నాను. వీడికి నేను కూడా అయితే కూడు అయితే పెట్టగలుగుతున్నాను గాని చదువు చెప్పించి మంచి బట్ట కట్టించలేకపోతున్నాను.
నాకు అంత స్తోమత లేదు. మీకు వీలైతే మీరు వీడిని చదివిస్తారా అని అడుగుతుంది. దానికి భూషణ్ రావు ఆశ్చర్యపోతూ ఆమె మంచితనానికి చలించిపోయాడు. నీ బిడ్డ కోసం ఏమీ అడగకుండా నీ చెల్లెలి బిడ్డ కోసం అడుగుతున్నారా? ఆ బాబు ఒక మంచి జీవితం ఇమ్మంటున్నారా? మీలాంటి వాళ్ళు ఇంకా భూమి మీద ఉన్నారు కాబట్టే కొంచెమైనా మానవత్వం ఇంకా బ్రతికి ఉంది. నా కొడుకుతో పాటే మీ రంగుడు కూడా రేపటి నుండి స్కూల్కి వెళ్తాడు. ఇంతకీ మీ పేరేంటో చెప్పలేదు అని అడుగుతాడు. ఆమె గంగవ్వ అని సమాధానం చెప్తుంది. శేఖర్ నోట వెంట గంగవ్వ అని పేరు విన్న లలిత ఆశ్చర్యపోతూ, ఏంటి గంగవ్వ? మీ నాన్నగారు కన్నా కన్ను ఆపరేషన్ చేయించిన ఆ బాబు పేరు మీకు ఏమైనా గుర్తుందా అని అడుగుతుంది. లలిత అడిగిన ప్రశ్నకి శేఖర్ సమాధానంగా కుమార్ అని బదులిస్తాడు. లలిత ఆనందంగా శేఖర్ దగ్గరికి వచ్చి, ఏమండి మీకు రక్తదానం చేసిన ఆవిడ నాకు తెలుసు అని గంగవ్వ ఎలా పరిచయం అయిందో, గంగవ్వ అని ఆమె కొడుకు కుమార్ ఎలా మోసం చేశాడో జరిగిందంతా శేఖర్కి వివరించగా చెప్తుంది లలిత. గంగవ్వ ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న దగ్గరే ఉందని కూడా చెప్తుంది. శేఖర్ నమ్మలేనట్టుగా ముఖం పెట్టి, ఒక్కసారైనా మా నాన్నగారు ఆవిడ గురించి ఆలోచించి ఆ ఊరికి వెళ్తే బాగుండు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. చీచీ, వాడు ఒక కొడుకేనా? అలాంటి వాళ్ళు భూమికే భారం అని కుమార్ మీద కోపంతో కుమార్ని తిడుతూ ఉంటాడు. వివేక్ గురించి మాట్లాడుతూ అలా రంగా వివేక్గా పేరు మార్చబడి మా ఇంటికి వచ్చాడు. కానీ వాడి కొన్ని అలవాట్లు మా అమ్మకి నచ్చేవి కాదు. చాలా చెప్పి చూసింది, అయినా వాడు వినేవాడు కాదు. చివరికి వివేక్ని హాస్టల్లో జాయిన్ చేయవలసి వచ్చింది. వాడి పూర్తి చదువు అంతా హాస్టల్లోనే. లలిత మాట్లాడుతూ, మరి మన పెళ్ళికి కూడా రాలేదు, నాకెందుకని చెప్పలేదు, ఎప్పుడూ పరిచయం చేయలేదు అని అడుగుతుంది లలిత. మన పెళ్ళికి ఇంకా వాడు హాస్టల్లోనే ఉన్నాడు. వాడికి ఆ టైంలో ఎగ్జామ్స్ అవుతున్నాయి. వేసవి సెలవుల్లో కూడా వాడు ఇంటికి వచ్చేవాడు కాదు. ఎప్పుడు ఫ్రెండ్స్ అమ్మాయిల ముందు అంటూ వాటి చుట్టూ తిరిగేవాడు. వివేక్కి పూర్తి అవలక్షణాలు అలవాటు అయిపోయాయి. ఆ విషయం తెలిసిన అమ్మ వాడిని పూర్తిగా దూరం పెట్టింది. నాన్నగారు ఉంటే వాడికి కొంచెమైనా భయం చెప్పేవారేమో అని ఇప్పటికీ నేను బాధపడుతూ ఉంటాను. మనకి పెళ్ళైన సంవత్సరానికి వివేక్ ఒక అమ్మాయిని తీసుకొని వచ్చాడు. తనే సత్య. నేను ప్రేమిస్తున్న అమ్మాయి అన్నయ్య, మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం అని అన్నాడు. నేను ముందు భయపడ్డాను. ఆ అమ్మాయి మోసం చేశాడు కదా అని మరలా నాలో నేనే మోసం చేసేవాడు నా దగ్గరికి ఎందుకు వస్తున్నాడు అని అనిపించింది.
పెళ్ళైన తర్వాత మారతాడేమో అని అనుకున్నాను. నేను తీసుకొని వెళ్ళి దగ్గరుండి రిజిస్టర్ మ్యారేజ్ చేయించాను. ఒక రెండు సంవత్సరాలు అయిపోయింది. వివేక్కి నందిని పుట్టింది. నేను ఎప్పుడో గాని వెళ్ళేవాడిని కాదు. నందిని పుట్టిందని తెలిసి వెళ్ళాను. వాళ్ళను చూసి ఖర్చులకి కొంత డబ్బు ఉంచమని సత్యకి ఇచ్చి మరలా నందినికి రెండు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా అప్పుడు వెళ్ళాను. అప్పటికి పరిస్థితులన్నీ తారుమారు అయిపోయాయి. వివేక్ సత్యని వదిలేసి ఎక్కడో వెళ్ళిపోయాడని చెప్పింది. వివేక్ ఇంటికి వచ్చి ఆరు నెలలు అయ్యిందని సత్య చెప్పింది. ఎందుకు అని కారణం అడిగాను. తను మాత్రం ఏం చెప్పలేదు. ఇదంతా నా కర్మ అనేది అని రోజులు గడుస్తూ వచ్చాయి. వాడి ఫోన్ నెంబర్ కూడా మార్చేశాడు. వాళ్ళ ఫ్రెండ్స్ని కనుక్కుంటే చానాళ్ళకి వాడి అడ్రస్ దొరికింది. వివేక్ దగ్గరికి వెళ్ళాను. ఎందుకు సత్యని ఒంటరిదాన్ని చేశాడో అడిగాను. ముందు చెప్పలేదు. తర్వాత నేనొకటి కొడితే అప్పుడు నోరు విప్పాడు. సత్యకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందంట. తను సంసార జీవితానికి పనికి రాదని, అందుకే తాను వదిలేశాడని చెప్పాడు. అది విన్న నేను చాలా ఆశ్చర్యపోయాను. వివేక్కి చాలా నచ్చజెప్పి చూశాను. కనీసం నందిని కోసమైనా రమ్మన్నాను. అయినా నా మాట వినిపించుకోలేదు. అక్కడి నుండి కూడా వెళ్ళిపోయాడు. చేసేదేమీ లేక సత్య దగ్గరికి వెళ్ళాను. అప్పుడే ఊహ తెలుస్తున్న నందినికి రోజు నాన్న కోసం ఏడుస్తుందని, నాన్నని చూపించమంటుందని సత్యతో చెప్పడంతో నేను నందినికి దగ్గర అవ్వాల్సి వచ్చింది. వరుసకి పెద్దనాన్నే కాబట్టి ఆ పసిపాప ముఖంలో ఆనందం చూడడం కోసం నేనే మీ నాన్నను అని అబద్ధం చెప్పాను. ఈ విషయం నీకు చెప్పానా? నీది అర్థం చేసుకునే మనస్తత్వం కాబట్టి నువ్వు నన్ను అపార్థం చేసుకోవు అని అనుకుంటున్నాను. ఇలా మన సంసారంలో అపార్థాలు వస్తాయని, నువ్వు నన్ను ఇంత చులకనగా చూస్తావని నాకు ఆనాడు తెలుసుకుంటే నేను మీ పెద్దనాన్నని అని చెప్పేదాన్ని లలిత. నన్ను క్షమించు అని అంటాడు. లలిత బోరున ఏడుస్తూ శేఖర్ కాళ్ళపై పడి నన్ను క్షమించండి, నేను మీ మంచి మనసుని అర్థం చేసుకోలేకపోయాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి అని రోదించుతుంది. శేఖర్ లలితను అక్కున చేర్చుకొని తనని క్షమించనని క్షమించానని చెప్తాడు. లలిత శేఖర్ వైపు సందేహంగా చూస్తూ ఇప్పుడు వాణి పరిస్థితి ఏంటండి అని అడుగుతుంది. అదే నాకు అర్థం కావటం లేదు. నేను ఆ రోజు అన్నవరం వచ్చింది ఆ పెళ్ళి ఆపు చేయడానికే. నాకు వివేక్ పెళ్లి సంగతి చాలా ఆలస్యంగా తెలిసింది. ఇప్పుడు వాళ్ళ ముగ్గురి జీవితాలు ఎలా మారనున్నాయో, అసలు సత్య ఎక్కడుందో కూడా నాకు తెలియడం లేదు. ఎంత ప్రయత్నించినా తాను ఆ రోజుకి తెలియలేదు. వాళ్ళ ముగ్గురికి అభ్యంతరం లేకపోతే ముగ్గురు కలిసి ఉండొచ్చు అనే సలహా ఇస్తాడు. లలిత అసహనంగా అదేంటండి అలా అంటున్నారు?
అలా ఎలా ఉంటారు? వాణి దానికి అసలు ఒప్పుకోదు అని జవాబిస్తుంది. శేఖర్ లలిత దగ్గరికి వచ్చి, ఈ రోజుకి ఇక చాలు, నువ్వు చాలా అలసిపోయావు, ఇంకా పడుకో అని లలితను నిద్రపోమని చెప్తాడు. లలిత పడుకున్న లలితకి అన్నీ వాణి ఆలోచనలే, వాణి గురించే బాధపడుతూ ఆ బాధ ఎలా ఉంటుందో లలిత ముందే ప్రత్యక్షంగా అనుభవిస్తుంది. తన భర్త వేరే స్త్రీకి కూడా చెందినవాడు అని తెలిస్తే ఆ బాధ ఎలా ఉంటుందో తాను అనుభవించింది. వాణి ఇప్పుడు ఇంత బాధని ఎలా తట్టుకుంటుంది? వాణి అసలు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని భయపడుతూ ఉంది లలిత. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. లలిత ఆలస్యంగా నిద్రపోవటంతో చాలా లేటుగా నిద్రలేచింది. అప్పటికే అరుణ్ స్కూల్కి వెళ్ళిపోయాడు. టైం చూసుకొని ఉలిక్కిపడి ఒక్కసారిగా లేచి కూర్చుంది. లలిత ఎదురుగా శేఖర్ కాఫీ కప్పుతో ముందు కూర్చొని కనిపించాడు. అవాక్కై శేఖర్ని చూస్తూ అలా ఉండిపోయింది. లలిత వాణికి నిజం చెప్తుందా? వాణి ఈ నిజాన్ని తెలుసుకొని తను ఏ విధంగా మారుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. Thanks for watching this video.